హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. రెగ్యులర్గా టిఫిన్ అయితే మనకి ఎర్లీగానే అయిపోతుంది. ఇంకా సాటర్డే కదా, సో లేట్ అయిపోయింది. టైం అయితే 8:30 అవుతా ఉంది. మార్నింగ్ లేవడం త్వరగానే లేచాను కానీ బట్ ఇంటి క్లీనింగ్ అవ్వకుండా సాటర్డే అయితే కుకింగ్ చేయలేను. వన్స్ మార్నింగ్ ఫినిష్ అవ్వలేదనుకోండి, ఇంకా ఈవినింగ్ అయినా అవ్వదన్నమాట. అందుకోసం మార్నింగే చేసేసుకుంటాను. ఇంకా హడావిడి హడావిడిగా టిఫిన్ అయితే చేసేస్తా ఉన్నా. ఊరు నుంచి అన్నయ్య వాళ్ళు వస్తామన్నారు. సో 9:30కి అలా రీచ్ అయిపోయి వెంటనే హాస్పిటల్లో చెకప్ ఉంది బాబుకు అనేసి వెళ్ళాలి అనుకున్నారు. సో దానికోసం ఇంకా త్వర త్వరగా నేనైతే ఉగ్గాని బజ్జి ప్రిపేర్ చేస్తా ఉన్నాను. యాక్చువల్గా మా సైడ్ ఎవరి ఇంటికి వచ్చినా, మేము ఎవరింటికి వెళ్ళినా అందరికీ నచ్చేది, తొందరగా అయ్యేది ఏదైనా ఉంది అంటే అది ఉగ్గాని బజ్జీని. ఇంకా ఈ బొరుగులు అయితే ఊరు నుంచి వచ్చేటప్పుడే చాలానే తెచ్చుకుంటాము. నేను ఒక్కదాన్ననే కాదు, మా సైడ్ ఎవరు ఊరు వెళ్ళినా సరే ఈజీగా ఒక బ్యాగ్ అయితే క్యారీ చేస్తాము వీటిని. అంటే ఒక మూట ఉంటది కదా, మూట మూట తెచ్చేసుకుంటాము. ఇలా కవర్తో వచ్చేస్తాయి, ఎక్కువగా మెత్తపడకుండా బాగానే ఉంటాయి. బట్ ఎప్పుడు నేను వీటితో అయితే కారం బొరుగులు, మసాలా బొరుగులు అస్సలు చేయను. ఎంత కవర్లో ఉన్నా మేము ఎక్కువ రోజులకు తెచ్చుకుంటాం కాబట్టి మెత్తబడిపోతాయి. అలాంటివి కావాలి అంటే ఫ్రెష్గా మళ్ళీ అప్పటికప్పుడు తెప్పించుకుంటాము. నార్మల్గా అందరికీ ఉగ్గాని అప్పుడప్పుడు చేసుకుంటారు. బట్ రాయలసీమలో మాత్రం వీక్లీ వన్స్ ఉగ్గాని తినేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంకా ఇప్పుడు అంటే ఎక్కువగా అక్కడ ప్రిఫర్ చేసే టిఫిన్స్ జొన్న రొట్టెలు, కర్రీని. ఎవరైనా రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు ఉగ్గాని త్వరగా అవుతుంది, ఎక్కువ మంది ఉన్నప్పుడు అన్నప్పుడు ఇలా చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా వీటినైతే డైరెక్ట్గా పోసేసామనుకోండి, కొంచెం అడుగున అంటే బొరుగులుగా డ్రై అవనివి ఉంటాయి కదా కొన్ని వేగకుండా, అవి పంట కింద పడి ఉగ్గాని తినేటప్పుడు అంతగా తినాలనిపించదు. నాకు చాటతో చేయడం రాదు కానీ అలా అలా అనేసి చేత్తో తీసి ఇందులో వేసుకుంటాను. ఇలా చేయడం వల్ల కొంచెమైనా మేలు కదా అనేసి. ఇంకా వాటర్లో వేసేసి నానబెట్టేసుకోవాలి. బాగా నానితేనే బాగుంటుందండి ఉగ్గాని. అలా అలా తీసి వేసామనుకోండి తినేటప్పటికే అసలు ఇంకా గొంతులో మింగడానికి కష్టంగా అనిపిస్తుంది. అందుకోసమే కాస్త ఎక్కువసేపే నానబెట్టేస్తాను. ఇందాక నేను బొరుగులు తీసుకున్నాను కదా, ఆ డబ్బాతో ఒక్కొక్కటి వేస్తున్నాను. మామూలుగా అయితే అవి రెండు రెండు తినగలుగుతారు. అంటే మా సైడ్ వాటిని పడి అంటారు, ఇవి అరపడి అనమాట. అరపడి వేసాను ఒక్కొక్కరికి. నార్మల్గా అయితే పడి తినే వాళ్ళు కూడా ఉంటారండి, బాగా ఇష్టంగా తింటారు ఉగ్గాని అయితే. అందులోనూ మిర్చి బజ్జీ ఉంటుంది కదా, కాబట్టి కాస్త తక్కువగానే వేశాను. ఇంకా మిర్చి బజ్జీ రాని వాళ్ళు అయితే కంపల్సరీగా బుగ్గ్యాలు వేసుకుంటారండి. అదే ఆనియన్ బజ్జీ చిన్న చిన్నగా వేసుకుంటారనమాట. మా సైడ్ బుగ్గ్యాలనే అంటారు. ఈ మధ్యలో కాస్త ఆనియన్ బజ్జీ లేదా ఉల్లిగడ్డ బజ్జీలు అని అంటున్నారు కానీ లేకపోతే బుగ్గ్యాలు అనేవాళ్ళే అనమాట. చిన్నప్పుడంతా ఎక్కువగా నేను అదే విన్నా. ఇంకా ఉగ్గానికి అయితే ఏమేం కావాలో అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే మిరపకాయలని కూడా కొంచెము ముందర తుంచి మధ్యలో ఘాట్లు పెట్టేస్తాను నైఫ్తోని. ఇత్తనాలు తీయడం అలాంటివి అయితే ఎప్పుడు చేయను, కానీ మరీ స్పైసీగా అనిపిస్తే ఎప్పుడైనా తీస్తాను, లేకపోతే అస్సలు లేదు. ఇంకా జీలకర్ర పొడి, ఉప్పు పెట్టేదైతే అప్పుడప్పుడు ఓపిక ఉండి టైం ఉంది అంటే పెడతా, లేదు అంటే జస్ట్ ఉప్పు నీళ్ళల్లో ఇలా పొడవుగా చీల్చి వేసేస్తాను అంతే. కాస్త స్పైస్ అనేది తగ్గిద్ది. మిర్చి బజ్జీలు బయట వేస్తారు కదా, అవి అస్సలు నచ్చవు నాకు. ఉత్త పచ్చిమిర్చి తిన్నట్లుంటది, అది కూడా స్పైసీగా కూడా ఉండదు. అదే నార్మల్ మిర్చీలతో ఇలా చేసుకొని తినండి, వేడి వేడిగా ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకుంటేనే 10 వరకు తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి బజ్జీలైతే. నాకు తెలిసి మా సైడ్ ఎవ్వరు కూడా ఆ పెద్ద బజ్జీలతో అస్సలు బజ్జీలు అయితే వేయరండి, మ్యాక్సిమం ఈ చిన్న మిర్చీలతోనే వేస్తారు. ఇంక ఇక్కడ ఆయిల్ తీసేసుకున్న పోపు దినుసులు వేసాను, పచ్చిమిర్చి బాగా కట్ చేసి యాడ్ చేశాను. ఇంకా ఆనియన్స్, కరివేపాకు. ఆనియన్స్ ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్టీగా ఉంటుంది ఉగ్గాని. ప్రతి ముద్ద ముద్దకి ఆనియన్ తగిలితే ఇంకా చాలా బాగుంటుందండి, కాబట్టి ఆనియన్స్ కాస్త ఎక్కువగానే వేస్తాను. ఆ తర్వాత కాస్త పసుపు, ఉప్పు. ఉప్పు అయితే చాలా చూసి వేసుకుంటాము. ఇవి కొంచెం ఉప్పగానే ఉంటాయి బొరుగులు, కాబట్టి కాస్త ఉప్పు వేసేసి కలిపేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చాము అంటే ఆనియన్స్ మెత్త పడిపోతాయి. మరీ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కానీ జస్ట్ మెత్తగా అయితే సరిపోతుంది. ఇంకా ఒక 2 టమాటాలను కూడా వేసేసుకున్నా. పచ్చిమిర్చి, కారం రెండు వేస్తే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. కొందరు పచ్చిమిర్చి దంచి కూడా వేస్తారు, దానికంటే ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది. కొంచెం కారం పొడి కూడా వేసాను అండ్ కొబ్బరి పొడి వేసి మూత పెట్టేసా. టమాటా కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ మగ్గేసరికి నేను చిన్నవి అదే ఉల్లిగడ్డ బజ్జీలు చేయడం కోసం కొన్ని తరిగి పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే మిర్చి బజ్జీ చేశాను అంటే డెఫినెట్గా ఉల్లిగడ్డ బజ్జీ కూడా వేస్తానండి. పిల్లలు మిర్చితో తినలేరు కదా, బాగా వీటినైతే ఎంజాయ్ చేస్తారు అనేసి వాళ్ళ కోసం కొన్ని అలా చేస్తాను. ఇంకా ఉగ్గానీనైతే ప్రిపేర్ చేయడం కోసం బొరుగుల్లో నుంచి వాటర్ని అంతా ఇలా ప్రెష్ చేసి తీసేసుకొని ఇందాక నేను ప్రిపేర్ చేసుకున్నా కదా అందులోకైతే వేసేసుకుంటున్నా. ఎంత బాగా నానితే బొరుగులు అంత బాగుంటాయి. మరీ మెత్తగా కిచిడీలాగా కాదు కానీ బొరుగులు ఒకదానికొకటి విడివిడిగా ఉండాలి, బట్ మెత్తగా ఉండాలి. అలా ఉంటే ఉగ్గాని చాలా బాగుంటుంది. ఇంకా మా సైడు పెళ్ళిళ్ళ విషయాలకు వస్తే ఉగ్గాని, ఉప్మా ఎక్కువగా పెట్టే టిఫిన్. అంటే పెళ్లి రోజు కాకుండా ముందు రోజుల్లో అలా చేసుకుంటారు కదా ఇండ్ల దగ్గర, అప్పుడు ఎక్కువగా ఉండే టిఫిన్ ఉగ్గాని, ఉప్మా అనమాట. ఇంకా ఉగ్గాని ఇంతమందికి మళ్ళీ స్టవ్ మీద పెట్టి వేడి చేయరండి, పోపు వేసేసి జస్ట్ ఇలా కలిపేస్తారు. కొంచెం దీంట్లో పుట్నాల పొడి కూడా వేసుకొని కలుపుతారనమాట. ఇంట్లో చేసుకుంటే మాత్రం ఉగ్గానిలో ఇలా కొంచెము పుట్నాల పొడి వేసేసి కలిపి మళ్ళీ వేడి చేసుకుంటాము.
బట్ ఇలా వేడి చేసుకొని తింటేనే టేస్ట్ బాగుంటుందండి. వేడి వేడిగా తిన్నాము అంటే ఉగ్గాని భలే ఉంటుంది. ఇంకా ఇది ఇలా కలిపేసేసి మొత్తము కలిసేలా కలుపుకోవాలి. ఎంతైనా చేత్తో కలిపితే కానీ బాగా కలవవు కదా. నాకైతే స్పైస్ అంటుకుంటుంది చేతికి, ఇలాంటివి అస్సలు ఉండవు. ఇంకా లేట్ అవుతుంది అంటే చాలు చేయి పెట్టేస్తాను. ఎంత స్పైసీగా ఉన్నా తట్టుకుంటుంది నా చెయ్యి అయితే. చూసారా, ఆనియన్స్ ముద్ద ముద్దకి తగిలేలాగైతే వేసేసాను. ఇలా మొత్తం కలిపేసి నేనైతే పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడే వేడి చేసేసాము అంటే మళ్ళీ తినే టైంకి చల్లగా అయిపోతాయి. కాబట్టి బజ్జీలు ప్రిపేర్ అవుతున్నాయి అన్న టైంలో స్టవ్ ఆన్ చేస్తానన్నమాట పక్కన పెట్టేసి. ఎప్పుడు ఉగ్గాని బజ్జీ చేసినా ఇలానే చేస్తాను. ఇంకా ఉగ్గాని ఒక్కటే చేశాను అనుకోండి, అప్పుడు మాత్రం వెంటనే వేడి చేసేసి టిఫిన్ అయితే చేసేస్తామన్నమాట. ఇంకా ఇప్పుడు బజ్జీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈలోపు ఇలా మెస్సీగా ఉంది అంటే మాత్రం అస్సలు తట్టుకోలేను. అందులోనూ మళ్ళీ నేను స్టాండ్ ఇక్కడ పెట్టి చూపించడం అలాంటివి ఉంటాయి కదా, సో అటువంటప్పుడు ఇవన్నీ అడ్డం వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కసారి అలా మొత్తం డస్ట్ అంతా తీసేసుకొని మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేసినట్లు మొదలు పెట్టేస్తాను. అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఇంకా ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తుంది. అలా అని డీప్ క్లీన్ చేయనండి, జస్ట్ అలా పైన డస్ట్ అయితే తీసేస్తాను. శనగపిండి అయితే బజ్జీల కోసం తీసుకుంటున్నాను. అయితే నేను చాలా తెచ్చుకుంటానండి శనగపిండి, ఊరు నుంచే తెచ్చుకుంటా ఇది కూడా. వెంటనే ఇంకా ఆయిల్ వేసేసుకొని వేడి పెట్టేస్తా ఉన్నా. ఈ ఆయిల్ వేడి అయ్యేసరికి మనం బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. శనగపిండిలో జీలకర్ర పొడి, పసుపు, వాము, ఉప్పు, కొంచెం వంట సోడా, చూసారు కదా చాలా తక్కువ వేసాను. ఇవన్నీ బాగా కలిపేసుకుంటా డ్రైగా ఉన్నప్పుడే. ఇంకా ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ లంప్స్ లేకుండా మంచిగా ప్రిపేర్ చేసేసుకుంటాను. మరీ థిక్గా గట్టిగా ఉండొద్దు, అలా అని లూజ్గా అస్సలు ఉండొద్దు, మీడియంగా ఉండాలి. లేదు అంటే గట్టిగా వేసేసారు అంటే అసలు గొంతులో మింగడానికి కూడా రాదండి, పట్టేసినట్లు అయిపోతుంది. అందుకోసమే కాస్త లూజ్గా ఉండాలి. మరీ లూజ్గా ఉంటే పల్చగా వచ్చేస్తుంది బజ్జీ మీద కోటింగ్. కాబట్టి ఇది మాత్రం మన తెలివితో కలుపుకోవాల్సిందే. ఇంకా ఫైనల్లీ కాస్త ఆయిల్ అయితే వేసేస్తాను. బాగా ఆయిల్ మసిలిపోతుంది కదా, అప్పుడు కాస్త వేసేసి ఒక్కసారి బాగా కలిపేస్తా. చూసారు కదా బ్యాటర్ ఎలా ఉందో, నేను మీకు ఫింగర్ మీద కూడా తీసుకొని చూపిస్తాను. ఇంకా ఇప్పుడు ఏదైతే ఆన్ చేసుకుంటున్నానండి, ఏదైతే ఉగ్గానేది పక్కన పెట్టేశానో అది ఇప్పుడు ఆన్ చేసేస్తాను. ఇంకా బజ్జీ ఒక్కొక్కటి తీసేసి ఇలా వేసేసుకోవడమే. చూసారు కదా ఆ స్కిన్కి ఎంత స్టిక్కీగా ఉందో, ఆమైనా ఉంటే చాలు, మరి మందంగా లేకుండా లూజ్గా లేకుండా. ఇంకా ఒక్కొక్క బజ్జీని ఇలా ముంచుతూ వేసేసుకుంటా అనమాట. అయితే అలా గిన్నెకి పక్కకు అనేసి వేసామంటే పచ్చిమిర్చి కూడా బాగా కాలి పచ్చి వాసన అనేది లేకుండా బాగుంటుంది బజ్జీ.
ఇంకా ఆయిల్ మరీ అంటే హై ఫ్లేమ్లో పెట్టి వేగిన తర్వాత వేయొద్దు, మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే వేసుకోవాలి. లేదు అంటే పైన నల్లగా అయిపోయి బజ్జీ లోపల అస్సలు కాలదు. మీడియం హీట్లో ఉండాలి, అలాగే మీడియం ఫ్లేమ్లో కూడా ఉండాలి. అప్పుడు బజ్జీలను వేసేసుకొని తీసేయడమే అనమాట. ఇక్కడ ఉగ్గాని అయితే ఇంకా రెడీ అయిపోయింది, పెట్టేసుకొని తినేయొచ్చు. బజ్జీలు కూడా రెడీ అవుతున్నాయి. సో క్రిస్పీగా అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. నాకైతే బజ్జీలు మాత్రం ఇంకా ఎప్పుడు చేసినా ఫెయిల్ అనేది అయితే ఉండదండి. ఎప్పుడైనా సరే చాలా త్వరగా చేసేస్తాను అండ్ అందరికీ నచ్చేలా ఉంటాయి ఈ బజ్జీలు అయితే. యాక్చువల్లీ ఇవి మా సైడ్ అందరికీ ఏం రావు, సో అందరూ ఎక్కువగా చేసేది ఈ బజ్జీ అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసేసి ఇందాక నేను ప్రిపేర్ చేసిన బ్యాటర్లోనే ఇలా బాబు కోసం అయితే ప్రిపేర్ చేశాను. ఇలా ఉగ్గాని చిన్న బజ్జీలు కూడా తింటారు కానీ బట్ మిర్చి బజ్జీ వచ్చిన వాళ్ళు మాత్రం మిర్చి బజ్జీనే చేస్తారు, ఎందుకంటే అది ఇంకా ఈజీ కాబట్టి. ఇంకా ఉగ్గాని బజ్జీ రెడీ అయిపోయింది. అన్న వాళ్ళు రాలేదే అనుకుంటున్నా, ఆలోపు అయితే వచ్చేసారు. అండ్ కాస్త లేట్గా వచ్చారండి కాబట్టి ఇంకా హాస్పిటల్కి వెళ్ళడం అయితే కుదరలేదు. ఇంకా నేను మంచిగా వీడియో తీసుకుందామా అనుకునేసరికి కరెంట్ అయితే పోయింది. అందుకోసమే ఇలా మీకు జస్ట్ చూపించేస్తా ఉన్నాను సర్వ్ చేసుకున్నది ఒక్కటే. నాకైతే భలే నచ్చేసిందండి ఉగ్గాని బజ్జీ ఇవాళ. ఇంకా వంట చేద్దాం అనుకుంటూ ఉన్నా అండ్ నా ప్లాన్ ఏమో వెజిటబుల్ రైస్ ఉండింది, బట్ ఇక్కడ చూస్తేనేమో కరెంట్ రాలేదు. సో ఇంకా మిక్సీలో చేసే పనులు చాలా ఉన్నాయి అనేసి ఇంతసేపు వెయిట్ చేశాను అనమాట. 12:30 అయినప్పుడు కరెంట్ వచ్చింది. అప్పుడు పప్పు చేద్దాం అని అనుకున్నా, అనుకోకుండా కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా వెంటనే వెజిటబుల్ రైస్ అయితే చేసేస్తా ఉన్నా. బట్ ఇది ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా నాకైతే కామెంట్ పెట్టేస్తారు చాలా బాగుంది అనేసి. ఇంక ఇక్కడ బాస్మతి రైస్ అయితే 2 గ్లాసెస్ తీసేసుకొని 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను, బాగా కడిగి నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకో సైడ్ కాస్త మిల్ మేకర్ని కూడా వేడి నీళ్ళల్లో వేసి పక్కన ఉంచుకున్నాను. మిల్ మేకర్ వేడి నీళ్ళల్లో వేయంగానే ఒక 2 మినిట్స్ పెట్టేసి మళ్ళీ చల్ల నీళ్ళల్లోకి వేసేసుకొని స్క్వీజ్ చేసి పక్కన తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వెజిటబుల్ బిర్యానీకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ చాప్ చేసుకుంటున్నా. చూసారు కదా, కాస్త ఇవి స్క్వీజ్ చేసేసుకుంటున్నా చల్ల నీళ్ళల్లోకి వేసేసుకొని. ఇంకా దీనికి పెద్దగా ఏం మసాలాలు ఏం యూజ్ చేయట్లేదండి, జస్ట్ కాస్త పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఇంకా వెజిటబుల్ పులావ్ చేద్దాము అనేసి రెడీ అయిపోయా అనమాట. ఈలోపు వదినకేమో గోంగూర వలచమని ఇచ్చేసాను. అదే కరెంట్ వస్తుందా రాదా, చేద్దామా లేదా అన్న డైలమాలో ఉండి ఉండి, బట్ ఫైనల్లీ వచ్చేసింది కదా. సో త్వర త్వరగా ఇలా అయితే చేసేసా అనమాట.
ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని కాస్త నెయ్యిని అయితే వేసుకుంటున్నా. ఇలాంటి పలావ్ కానీ బిర్యానీ కానీ ఇటువంటివి ఏదైనా చేస్తే కొంచెం నెయ్యి కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. సో నెయ్యిని వేసేసి ఇంట్లో ఏ మసాలా దినుసులు ఉంటే అవి, అంటే బిర్యానీ మసాలా అవి ఉంటాయి కదా అవి. అన్ఫార్చునేట్లీ ఇవాళ మన ఇంట్లో అన్నీ ఉన్నాయి, సో అన్నీ వేసేసాను. నేను మళ్ళీ అండి రెసిపీ చేసేటప్పుడు వేయమని చెప్తాను, కానీ ఇంట్లో లేకుంటే కొన్ని స్కిప్ చేస్తూ ఉంటాను కూడా. ఇంకా కొన్ని క్యాష్యూస్ కూడా వేసేసాను, ఆనియన్స్ అన్నీ ఉంటేనే చేయాలి అనుకుంటే చాలా కష్టం అండి వంట. డైలీ హౌస్ వైఫ్స్కి అటువంటివన్నీ సూట్ అవ్వవు. బట్ అన్నీ పెట్టుకోవడం మన బాధ్యత. అయిపోయిన వెంటనే ఒక్కరోజు కూడా చేయలేము అనడం కూడా కష్టమే కదా. సో ఆనియన్స్ వేసేసుకొని ఆలు అండ్ క్యారెట్, బీన్స్, బఠానీలు ఇవన్నీ వేసుకున్నా చాలా బాగుంటుంది. బట్ అఫ్ కోర్స్ ఇంట్లో లేవు కాబట్టి వేయలేదు. ఇంకా నెక్స్ట్ మిల్ మేకర్ అయితే వేసేసుకున్నాను. కొంచెం బీన్ అంటే ఇవి అన్ని మగ్గిన తర్వాత మిల్ మేకర్ వేస్తే సరిపోతుంది, లేదు అంటే మిల్ మేకర్ ఎక్కువగా ఉడికిపోతాయి. ఇందాక నేను పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్నాను కదా, అది కూడా వేసేసాను. సారీ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. నేను ఈ వీడియో ఆన్లోనే ఉంది అనుకుని వేసేసిన తర్వాత కలిపిన తర్వాత మరీ చూశాను అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ బాస్మతి రైస్ని అయితే వేసుకున్నా. ఈ రైస్ని వేసిన తర్వాత కాస్త రైస్కి అంతా ఆయిల్ పట్టేలాగా ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ కలిపేసి రైస్ని ముక్కలుగా చేయకుండా ఒక్కసారి అలా కలిపేసేయండి చాలు. ఇంకా ఇందాక మనం వాష్ చేసి వాటర్ని కరెక్ట్గానే యాడ్ చేసుకున్నాం కదా, సో ఆ వాటర్ని ఇందులోకి వేసేసుకున్నాను. ఇంకా సాల్ట్ కూడా వాటర్కి తగినంత వేసుకున్నాను. ఎప్పుడైనా సరే వాటర్ టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంది అంటే రైస్కి పర్ఫెక్ట్గా ఉప్పు అయితే పడుతుందండి. సో మనము ఇలా టెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేసుకొని వాటర్ ఎలా టేస్ట్లో ఉన్నాయో చూస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది అర్థమైపోతుంది. సో ఇంకా లిడ్ పెట్టేసి మధ్య మధ్యలో కదుపుతూ ఉడికించుకోవాలి. కదిపేటప్పుడు అడుగు నుంచే కలపండి. ఎలా అంటే కలిపేస్తే అలా కలిపేశారు అంటే రైస్ అయితే విరిగిపోతుంది. ఇంకా మూత పెట్టేసి కుక్ అవనిస్తాను. ఇక్కడైతే ఆల్రెడీ ఈ ప్రాసెస్ చేస్తూనే గోంగూర చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను. ఎంతనైనా పలావ్స్ బిర్యానీస్లోకి ఇలా గోంగూర రోటి పచ్చళ్ళు ఉంటే టేస్టే వేరు కదా. సో ఇంకా ఇదైతే ప్రిపేర్ చేస్తున్నా. సాటర్డే వచ్చింది అంటే చాలు నాన్ వెజ్ కాకుండా ఇలాంటి స్పెషల్స్ ప్రిపేర్ చేసుకుంటా ఉంటే నా మనసు ఎంత హ్యాపీగా ఉంటుందో. ఎందుకంటే అందరూ నాన్ వెజ్ అంటే ఇష్టపడతారు, బట్ ఇలా ఒక్కరోజు పెట్టేశామనుకోండి మన ఫుడ్ని కూడా వాళ్ళతో తినిపించవచ్చు కదా. అంటే నాన్ వెజ్ తినాలని ఉన్నా కూడా తినలేరు, అది నా హ్యాపీనెస్కి కారణము. బట్ నాన్ వెజ్ రోజు మాత్రం నాన్ వెజ్ చేసుకుంటారు కదా, ఇది ఒకరోజు వెజ్ తినొచ్చు కదా అనేది నా ఉద్దేశం. మీరేమంటారు? కామెంట్లో అయితే చెప్పేసేయండి. ఎంతైనా ఏది తినడానికైనా ఒక కంపెనీ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఏదో ఒక్కరిని తినమని ఎన్ని తెచ్చి పెట్టినా కానీ తినాలనిపించదు. అదే పక్కన మన పక్కన ఎవరైనా అబ్బా సూపర్గా ఉంది అనుకుంటూ తింటా ఉంటే మనకు కూడా బాగా తినాలనిపిస్తుంది కదా.
ఇంకా గోంగూర చట్నీ అయితే చాలాసార్లే చూపించాను, బట్ లైట్గా చెప్పేయమంటే చెప్పేస్తాను. పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ ఎక్కువ కాదు, జస్ట్ ఒక ఆనియన్ వేసేసి అవి మగ్గిన తర్వాత గోంగూర మొత్తం వేసేసి కాస్త పసుపు వేసేసి మూత పెట్టేశాను. జీలకర్ర కూడా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇంకా ఆనియన్స్ని అయితే చాప్ చేసుకుంటున్నా చిన్నగా గోంగూర చట్నీ కోసం అండ్ అలాగే పెరుగు పచ్చడి కోసం. నాకు ఈ రెండింటి కాంబినేషన్ ఉందంటే చాలు, ఇంకా ఏమీ అవసరం లేదండి, చాలా ఇష్టము. సో ఇంకా ఆ రెండింటి కోసం అయితే ఆనియన్స్ని కట్ చేస్తూ ఉన్నాను. ఇంకేం లేదండి, గోంగూర మగ్గిన తర్వాత కొంచెం పల్లీలు వేసుకొని ఉప్పు వేసి ఒక్కసారి మిక్సీ వేసేస్తా. ఆ తర్వాత గోంగూర మనం మగ్గించుకున్నాం కదా, అదంతా కూడా వేసేసి మంచిగా పోపు పెట్టేస్తాను చట్నీకి. మామూలుగా రోట్లో దంచుకునే పాటైతే ఆనియన్స్ను ఒకటేసారి వేసేసి కచ్చాపచ్చాగా దంచేసుకోవచ్చు. బట్ అలా కాకుండా ఇలా మిక్సీ వేసేసాము అంటే మాత్రం మొత్తం పేస్ట్లా అయిపోతుంది. అందుకోసమే తర్వాత ఆనియన్స్ని కాస్త ఆయిల్లో వేసేసి చట్నీలో కలిపేస్తా అనమాట. సో ఇంకా ఆనియన్స్ మధ్య మధ్యలో తాకుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అయిన వెంటనే కొంచెం టిష్యూ పేపర్ వేసేసి వాటర్ వేసేసి పెట్టేసాము అంటే పైన రైస్ డ్రై అవ్వకుండా ఉంటుంది. సో ఇంకా ఇప్పుడైతే సర్వ్ చేసే టైం అయితే వచ్చేసింది. ఇంకా మన రెసిపీస్ అయితే ఏంటో చూసేద్దామా. వెజిటబుల్ పులావు, గోంగూర చట్నీ, తిరుపతి లడ్డు అండ్ రసము. రసం అయితే నిన్న ప్రిపేర్ చేసిందేలేండి, ఇవాళ చేయలేదు. ఇంకా కాస్త పెరుగు పచ్చడి, పెరుగు, ఇంకా ఒక్కొక్కరికి వడ్డీ చేస్తూ ఉన్నాను. ఎంతైనా అండి మనం చేసింది ఒకరు తిని బాగుంది అంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సీరియస్లీ అండి, నాకు కుక్ చేయడం అంటే చాలా ఇష్టం. బట్ నేను చేసింది తినకుండా వేస్ట్ చేశారంటే మాత్రం నా మనసు అస్సలు తీసుకోలేదు, చాలా కష్టం. అందుకే మ్యాక్సిమం ఇంట్లో తినే వాటిని మాత్రమే ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా అన్నకి హస్బెండ్కి పెట్టించేసాను. నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తా ఉన్నా. ఇంతవరకు టేస్ట్ కూడా చేయలేదండి రైస్, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేశాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసింది అనమాట. అసలు ఎంత కమ్మగా ఉందో మాటల్లో అయితే చెప్పలేను. ఒక్కసారి ట్రై చేయండి మీరే, ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పేస్తారు డెఫినెట్గా. గోంగూర చట్నీ, పెరుగు పచ్చడి, కాస్త వెజిటబుల్ పులావ్. నాలా కుక్ చేయడం మీలో ఎవరెవరికి ఇష్టమో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంకా నేనైతే తిన్న తర్వాత అన్నతో కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. ఇక్కడ మా పిల్లలు చూడండి, ఇంకా మా వాడికి ఎవరైనా ఉన్నారంటే టీవీ అస్సలు అవసరం లేదు, మంచిగా ఎంగేజ్ అయిపోతాడు. బావ బామ్మర్ది ఇద్దరు బాగా ఆడుకుంటున్నారు. ఇంతే అండి ఇంకా ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.